శ్రీశైలం శ్రీ మల్లికార్జునస్వామి ఆలయ ట్రస్టు బోర్డులో తనను ప్రత్యేక ఆహ్వానితుడిగా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సోదరులు వేమిరెడ్డి కోటారెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. తనకు పదవి రావడంలో సంపూర్ణ సహాయ సహకారాలు అందించిన సోదరులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. తమ కుటుంబం చేస్తున్న సామాజిక, ఆధ్యాత్మిక సేవలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి శివయ్యకు సేవ చేసుకునే అవకాశం కల్పించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. తనకు లభించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ భక్తుల సౌకర్యాల కోసం, ఆలయ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో కృషి చేస్తానన్నారు. శ్రీశైలం ఆలయ ట్రస్టు బోర్డులో.